పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో మధురలో ఉగ్రసేనుడనే ఒక ప్రముఖ యాదవరాజు ఉండేవాడు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాశపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజెక్కించుకున్నాడు. మరొక వైపు కంసుడి చెల్లెలు దేవకికి మరొక యాదవరాజైన వసుదేవుడికి వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత కంసుడు స్వయంగా రథాన్ని నడుపుతూ తన సోదరిని అత్తమామల ఇంటి వద్ద దింపడానికి బయలుదేరాడు. కంసుడు తన సోదరి దేవకిని విడిచి వెళుతుండగా ఆకాశం నుంచి ఒక స్వరం వినిపించింది. ఓ కంస, నువ్వు ఎంతో ప్రేమతో అత్తమామల ఇంటికి తీసుకొచ్చిన నీ సోదరి కడుపు నుండి పుట్టిన ఎనిమిదవ బిడ్డ నిన్ను చంపేస్తుంది అని ఆకాశవాణి పలికింది. ఇది విన్న కంసుడు కోపగించి దేవకిని వసుదేవుడిని చంపడానికి ముందుకు వెళుతుండగా వసుదేవుడు దేవకికి హాని చేయవద్దని కోరాడు. దేవకి ఎనిమిదో బిడ్డను అతడు కంసుడికి అప్పగిస్తానని చెబుతాడు. ఆ తర్వాత కంసుడు వసుదేవుడిని దేవకిని చెరసాలలో బంధిస్తాడు. దీంతో పాటు ఆయన చుట్టూ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తాడు. కంసుడు మరణ భయంతో ఉన్నాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్తను చేరవేస్తారు. ఆయన రాగానే దేవకీ వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకెళ్లి కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు ఎన్నో విధాల ప్రాధేయపడినా ఆయన ఎవరి ప్రాణాలతో వదిలేయకపోవడంతో ఇది ఇలా జరుగుతూనే వస్తుంది. ఎనిమిదవ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తాడు. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారిపోతారు. వసుదేవుడి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపునకు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదలతో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది.
గోకులంలో కూడా అందరూ స్పృహ లేకుండా పడిపోయి ఉన్నారు.
వసుదేవుడు నదిని దాటి నందయశోదల ఇంటికి వెళతాడు. యశోద అప్పుడే ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వసుదేవుడు ఒక ఆడపిల్ల స్థానంలో కృష్ణుడిని ఉంచి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తాడు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్ళను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టిందని చెబుతారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లాడు అయ్యుంటే అతను నిన్ను చంపగలిగేవాడేమో. కానీ ఇది ఒక ఆడపిల్ల. ఈ పాపను వదిలిపెట్టు అని కంసుడిని దేవకీ వసుదేవులు అర్థిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డని నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి
ఎగిరి గాలిలో అమ్మవారిగా మారి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది. నందుడు యశోద ఇంట పెరిగిన చిన్ని కృష్ణుడు చిన్ని అల్లరి లీలలతో గోకులం అంతా ఆనందంతో నింపేశాడు. తన 11వ ఏటన బలరాముడితో కలిసి తిరిగి మధురకు చేరుకొని కంసుడిని వధించి తన తల్లిదండ్రుల వద్దకు చేరాడు కన్నయ్య.
శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమిని శ్రీకృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నాం.